మత్తయి సువార్త 5వ అధ్యాయము 41వ వచనము. ఎవరైనా నిన్ను ఒక మైలు దూరము రమ్మని బలవంతం చేస్తే అతనితో 2 మైళ్ళు వెళ్ళు అని యేసు బోధించారు. ఇది ఇతరులకు సేవ చేయడంలో, వినయంతో వ్యవహరించడంలో మరియు దేవుడిచ్చిన వాటిని ఇతరుల కోసం ఉపయోగించడంలో ఒక భాగాన్ని వివరిస్తుంది. ఇది కొండ మీద ప్రసంగంలో ఒక భాగం. వినడానికి సులభంగా ఉన్నా అమలు చేయడానికి అసాధ్యమైనది. అన్యాయం ఎదురైన మన హృదయంలో ఎంత మాత్రం ఆగ్రహం, కోపం ఉండకూడదని యేసుక్రీస్తు కోరుతున్నారు. మన సొంత దృఢ సంకల్పం ఈ ఒత్తిడిని ఏమాత్రం తట్టుకోలేదు. వచనం పాత నిబంధనలోని కంటికి కన్ను ఆజ్ఞకు విరుద్ధంగా ఉంటుంది. ఇది క్రైస్తవ నీతి యొక్క ఉన్నత స్థాయిని చూపిస్తుంది. ఈ మాట చెప్పినప్పుడు ఆనాటి పౌరులు రోమన్ సైనికుల కింద ఉన్నారు. రోమన్ చట్టం ప్రకారం ఒక సైనికుడు ఏ యూదా పౌరుణ్ణైనా తన సైనిక సమానులను ఒక మైలు దూరం మోయమని బలవంతం చేయవచ్చు. ఇది అవమానం. అయినా యేసు మరో మైలు అదనంగా వెళ్ళండి అని చెప్పారు. ఈ రెండవ మైలు మన సొంత బలం ద్వారా అడుగు వేయడం కాదు, దేవుని దయ ద్వారా మన స్వభావం ప్రేమగా, త్యాగంగా మారినప్పుడు మాత్రమే సాధ్యం. మన ప్రయత్నం ద్వారా శిష్యులం కాలేం. యేసు అన్నట్లుగా, మీరు నన్ను ఎన్నుకొనలేదు, కానీ నేను మిమ్మల్ని ఎన్నుకున్నాను అని యోహాను సువార్త 15వ అధ్యాయం 16లో చెప్పి ఉన్నారు. దేవుడు మనల్ని మనకు సహజంగా సులువైన పనులు చేయమని అడగడం లేదు. ఆయన దయ ద్వారా మనం సంపూర్ణంగా సిద్ధపడిన పనులను మాత్రమే చెయ్యమని అడుగుతున్నారు. మీ సహజ సామర్థ్యాలపై ఆధారపడడం మానేసి ఆ అద్భుతమైన బలం కోసం ఆయనని అడుగుదాం. ఆ రెండవ మైలు ప్రయాణానికి ఆయనే ఆధారం. ఆమేన్.